జిల్లా సెషన్స్ కోర్టు ఏర్పాటులో రామచంద్రపురం బార్ అసోసియేషన్ కృషి అభినందనీయమని బార్ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది పిల్లి మురళి జిల్లా కోర్టు బెంచ్ను సాధించి గత 30 ఏళ్లుగా ఉన్న సమస్య పరిష్కారానికి పాటుపడ్డారని పలువురు వ్యక్తులు అభినందించారు. స్థానిక బీవీఆర్ కళ్యాణ మండపంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి మురళిని పలువురు నాయకులు ఘనంగా సత్కరించారు. శెట్టిబలిజ సంఘం నాయకులు కట్టా సూర్యనారాయణ, వాసంశెట్టి శ్యామ్, మేడిశెట్టి శేషారావు, కంచి సత్యానందం, కడలి రామకృష్ణ తదితరులు పాల్గొని మురళిని దుస్సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామచంద్రాపురం జిల్లా సెషన్స్ కోర్టు బెంచ్ను ఏర్పాటు చేయడం ద్వారా 8 మండలాల ప్రజలకు కక్షిదారులు ఎదుర్కొంటున్న సమస్య పరిష్కారం అయ్యిందన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా మురళి ఉన్న సమయంలో ఈ కోర్టు బెంచ్ను సాధించడం ద్వారా బార్ అసోసియేషన్కు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చారని కొనియాడారు. పలు పార్టీలకు చెందిన నేతలు, శెట్టిబలిజ సంఘం పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎలా చూడండి సార్.
నా కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇదంతా కూడా మీ ధైర్యంతో, మీ బిడ్డగా నేను నా తల్లిదండ్రుల ఆశీస్సులతో మీ ఎదురుగుండా నిల్చున్నాను. ఈ వృత్తి అనేది నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి, అందరూ కూడా మన వ్యవసాయం మీద ఆధారపడిన వ్యక్తిగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. ఈ వృత్తి అనేది నాకు తెలియదు. ఒక ప్రొఫెషనల్ కోర్సు చేయాలని మా నాన్నగారు ఆశయంతో ఈ ఇంటర్మీడియట్ చదివి నేను డైరెక్ట్గా లా చదువుకోవడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటి పరిస్థితులు నాకు తెలియక నా మేనమామ గారు, నా తల్లి అన్నయ్య గారైన మా మేనమామ గారి అడ్రస్తో నేను ఎక్కడ జాయిన్ అవ్వాలో తెలియని పరిస్థితిలో చేయి పెట్టుకుని తీసుకెళ్ళి బుచ్చిరాజు గారి చేతిలో పెట్టడం జరిగింది. దీనవాహి బుచ్చిరాజు గారు. బుచ్చిరాజు గారు ప్రేమలో వాళ్ళు ఏ విధంగా అనేది, ఆ వృత్తి ఏ విధంగా నేను హ్యాండిల్ చేయగలను అనేది వాళ్ళు వాచ్ చేస్తూ గత 7 సంవత్సరాలు నేను ఆయనతోటే ఉంటూ వాళ్ళని ఫాలో అవుతూ ఓన్లీ అలాగ వాచ్ చేయడంతోనే తాంబేల్లాగా తలస్తూ వాళ్ళు కూడా మెలుగుతూ 7 సంవత్సరాలు తపస్సు చేస్తే ఈరోజు నేను మీ ముందు నిలబడడం జరిగింది. ఒక అడ్వకేట్ ఇచ్చి ఈరోజు మీ ముందు నించడానికి కారణం ఈ దొమ్మేటి సుధాకర్ గారే అని చెప్పి నేను చాలా గర్వపడుతూ మీకు చెప్తున్నాను. అలాగే వాళ్ళ పరిధిని దాటుకుని ఈరోజు నా కోసం సెలవు పెట్టి పిఠాపురం నుంచి, పెద్దాపురం నుంచి, ప్రత్తిపాడు నుంచి ఇక్కడ రావడం అనేది నా జన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఈరోజు నేను మీకు ముందుగా ఈ నాకు బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత ఏ విధంగా నేను నెరవేర్చాలి అని ఒక ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఆయన నాకు మాట ఇవ్వటం, మాట ఇచ్చిన దాన్ని తూచా తప్పకుండా 15/3/2023, 24న నెక్స్ట్ డేనే ఎలక్షన్ కోడ్ రాగానే ఆ రోజు నైట్ 8:30కి నా చేతిలో పెట్టడం జరిగింది. అది మా గురువర్యులు, మా అడ్వకేట్స్ ఎంతోమంది తపస్సు 30 సంవత్సరాల నుండి అలాగా చేస్తుండగా అది నా చేతుల ద్వారా నా కుటుంబం అదృష్టంతో మా మేనమామ గారు ఆయన ధైర్యంతో నేను ఈరోజు ఒక అడ్రస్గా నేను మీకు అందరి ముందు నిలబడుతున్నాను. ఇది నేను చాలా గర్వంగా నేను మీ ముందు నిలబడతాం. ఒక కట్టా సూర్య మేనల్లుగా ఒక అడ్రస్ గుర్తింపు నాకు ఉందని నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా అధ్యక్షులుగా నేను రాజమండ్రిలో ఉన్నటువంటి 3000 మంది అడ్వకేట్స్ మన ఈ రికార్డ్ అంతా కూడా చేతిలో ఉంది. ఆ రికార్డుని నేను తెచ్చి ఇప్పుడు ఒక 100 ఎకరం తెచ్చి మన రామచంద్రపురంలో ఇక్కడ పెట్టినట్టు అందరూ ఫీల్ అవ్వటం, అక్కడ అడ్వకేట్స్ అందరూ వాళ్ళందరూ కూడా ఎంతో ఫీల్ వాళ్ళు మా ఇంత పెద్ద జ్యుడిషియల్ తీసుకెళ్ళిపోతున్నాడు ఈ కుర్రోడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా అంటే.